ప్రతిష్టలు చేసుకోవడం, ఈ అక్షతలు స్వామివారి అక్షతలు కూడా మన దగ్గరికి రావడం చాలా ఆనందదాయకం. ఈ మధ్య కూడా ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నాం. స్వామివారి ఊరేగింపు, గ్రామంలో ఊరేగింపు చేసే కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను నేను కూడాను. చాలా ఆనందంగా అనిపించింది. ఈరోజు కూడా వాస్తవంగా అయితే నాకు చాలా వర్క్ అయితే ఉంది, అయినప్పటికీ రాములు వారే నన్ను రప్పించుకున్నారు ఇలాంటి మంచి కార్యక్రమానికి. ఈ విధంగా మీరందరూ కూడాను ప్రతి ఒక్కరికి స్వామివారి అక్షతలు చేరాలనే సత్సంకల్పంతో మీరు చేసే ప్రయత్నాన్ని చాలా హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరికి కూడాను కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా సంతోషం అండి. మనం అదృష్టం, ఎందుకంటే దేవాలయానికి వచ్చినటువంటి ఈవో గారు అక్కడ దేవాలయంలో కార్యక్రమాలు కైంకర్యాలు చక్కగా చక్కబెట్టుకుంటూ బయట.